VS369TV news ఛానల్కి స్వాగతం.
కలెక్టర్ గారైనటువంటి మేడం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషించాల్సినటువంటి విషయము, మన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో సువిశాలంగా వర్షాలు కురవడమే కాకుండా ఎగువనున్నటువంటి కర్ణాటక ప్రాంతాల్లో వర్షాలు అధికంగా పడి ఈరోజు డ్యాంలన్నీ కూడా ఫుల్ అవుతున్నాయి. ఈరోజు ఏదైతే శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మనము చెన్నై కానివ్వండి, ఎస్ఆర్బీసీ కానివ్వండి, కేస్ కెనాల్ కానివ్వండి, ఇక్కడ నుంచి అన్ని నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే అధికారులు కూడా తెలియడం జరిగింది. మేడం గారు నేను వచ్చిన అడిగిన తర్వాత ఈ రోజు ఎన్ని క్యూసెక్లు వదలాలనుకుంటున్నారని చెప్పేసి ఫస్ట్ గేటుతో 2000 క్యూసెక్కులు గంట గంటకు పెంచుకుంటూ దాదాపు ఈరోజు 10,000 క్యూసెక్లు కూడా రైతులకు నీటిని విడుదల చేయడానికి ఈరోజు మేము మేడం గారు గర్వపడుతున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేడం, మీరు వచ్చిన తర్వాత ఈ జూలై మాసంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నీళ్లు విడుదల చేయడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మీ హ్యాండ్, మీ హస్తాల మీద మేము ఈరోజు మన రైతాంగానికి అంతా కూడా నీటిని విడుదల చేశాం. రైతుల కళ్ళల్లో చాలా ఆనందం కనపడుతుంది. మీరు చూశారు, ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏమంటే మేడం, రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లా శ్రీశైలం రిజర్వాయర్ మాకైతే ఉంది, కానీ మాకు సర్వం కోల్పోయినటువంటి 98 జీవో సమస్యలు ఇంకా ఉన్నాయి మేడం. తమరి దృష్టికి తీసుకొస్తాము, అవి కూడా కొంచెం పరిష్కారం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను మీ ద్వారా ప్రభుత్వానికి కూడా తీసుకెళ్లే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతాంగానికి సంబంధించినటువంటి తాగునీరు, సాగునీరుకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎక్కడా ఏ ముఖ్యమంత్రి మన జిల్లాకి ఇవ్వలేదు. ఎందుకంటే గత 2014 నుంచి 19 వరకు ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే కనుమరుగైపోయినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ 2014లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఎవరైతే కబంధ హస్తాల్లో ఆ రోజు ప్రాజెక్టు ఇరుక్కుపోయిందో అవన్నింటిని కూడా ఛేదించి వచ్చిన 10-19 నెలల్లోనే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసి జాతికి అంకితం చేసినటువంటి ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రైతాంగం అంతా బాగుండాలి, రైతాంగం పిల్లలంతా బాగా చదువుకొని మంచి ఉన్నత విద్యల్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ రోజు ఈ వదిలినటువంటి వాటర్ అందరికీ కూడా మంచి పంటలు పండించుకొని, మేడం గారు చెప్పినట్టు హార్టికల్చర్ అయితేనేమి అన్ని కూడా ఎన్ఆర్ఈజీఎస్ నుంచి కూడా ఇంకా కొత్త కొత్త వెరైటీస్ కూడా వస్తున్నాయి. అవన్నీ ప్రోత్సహించే విధంగా కూడా మేము ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పోలీసు వారికి కానివ్వండి, మీడియా వారికి కానివ్వండి, రైతులకు కానివ్వండి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్టోరేజ్ ఉంటుంది.
మీరు సైడ్ కూడా చేసి.